హాయ్ అండి అందరికీ, నేను మీ మౌనికా చంద్రమౌళి. Heartly welcome to our universal triple eight channel. మీరు ప్రేమించే వ్యక్తి మీపై ప్రేమ చూపించాలనుకుంటున్నారా? లేదా మీరు నిజమైన సోల్మేట్ కోసం ఎదురు చూస్తున్నారా? మీరు ఎస్ అంటే కనుక ఈ వీడియోలో మనం లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా ప్రేమను ఎలా ఆకర్షించాలో శాస్త్రీయంగా, ఆధ్యాత్మికంగా కూడా తెలుసుకుందాం. అసలు లవ్ మేనిఫెస్టేషన్ అంటే ఏంటి? లవ్ మేనిఫెస్టేషన్ అంటే మీరు మిమ్మల్ని ప్రేమించే వ్యక్తిని మీ జీవితంలోకి ఆకర్షించడం లేదా ఇప్పటికే ఉన్న సంబంధాన్ని మరింత మధురంగా మార్చడం. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రిన్సిపల్ మీరు మీ మనసులోనూ మీ హృదయంలోనూ అనుభవించే ప్రేమే బయటికి వ్యక్తమవుతుంది అని చెప్తుంది. లా ఆఫ్ అట్రాక్షన్ అసలు ఎలా సహాయపడుతుంది? లా ఆఫ్ అట్రాక్షన్లో త్రీ మెయిన్ కాన్సెప్ట్స్ లవ్ని ఆకర్షించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. అందులో ఫస్ట్ది క్లారిటీ. మీ కోరిక స్పష్టంగా ఉండాలి. మీరు ఎలాంటి ప్రేమ కోరుకుంటున్నారు అనేది చాలా క్లారిటీగా ఉండాలి. మీరు నార్మల్గా ఒక కోరిక కోరుతున్నారు, ఆ పర్సన్ నాకు తిరిగి కావాలి, ఆమె నాకు తిరిగి కావాలి, లేదా ఆయన నాకు తిరిగి కావాలి, ఇలా కోరుకోవడం కరెక్ట్ కాదు. కానీ దీనినే మీరు క్లియర్గా అడగడం అనేది కరెక్ట్. ఒకసారి నేను చెప్తాను చూడండి. నేను గౌరవం, నమ్మకం, మేధస్సుతో నిండిన హృదయపూర్వకమైన సంబంధాన్ని అనుభవించాలని కోరుకుంటున్నాను. సో ఇది చాలా క్లారిటీ. మీకు ఎవరైతే కావాలని మీరు అనుకుంటున్నారో ఆ పర్సన్ క్లియర్గా మీతో ఎలా ఉండాలి అనేదాన్ని మీరు వివరిస్తూ అఫర్మేషన్ అయినా మీరు క్రియేట్ చేసుకోవాలి. అండ్ మీకు ఒక క్లారిటీ ఉండాలి. ఆ పర్సన్ మీతో ఎలా ఉంటున్నాడు, ఆ పర్సన్ మిమ్మల్ని గౌరవిస్తున్నాడు, రెస్పెక్టబుల్గా చూస్తున్నారు, అండ్ మీకు క్వాలిటీ టైం ఇస్తున్నారు. సో ఇలాంటివన్నీ కూడా మీ క్లా మీ గోల్లో క్లారిటీగా ఉండాలి. అండ్ ఇది ఎందుకు ముఖ్యం అంటే యూనివర్స్ మీరు ఏది కోరుకుంటున్నారు అనేది చూడదు, మీరు స్పష్టంగా పంపిన ఫ్రీక్వెన్సీకి మాత్రమే ప్రతిస్పందిస్తుంది. అందుకే అసమంజసమైన కోరికలు అసమంజసమైన ఫలితాలనే తెస్తాయి. మీరు రిలేషన్లో ఎలా అనిపించాలనుకుంటున్నారో, ఎలా మాట్లాడాలనుకుంటున్నారో అది ముందే మీ ఎనర్జీలో ఉండాలి. అండ్ సెకండ్ది ఫీలింగ్ ఫస్ట్. ఫలితానికి ముందు మీరు ఆ భావాన్ని ఫీల్ అవ్వండి. లా ఆఫ్ అట్రాక్షన్లో నిజమైన సూత్రం ఏంటి అంటే మీరు ఏం ఫీల్ అవుతున్నారో అదే మీరు రీచ్ అవుతారు. అంటే మీరు ఇప్పుడే ప్రేమలో ఉన్నట్టు భావించాలి. మీరు ప్రేమపూర్వకంగా మాట్లాడడం, రోజు మీకు ప్రేమ వస్తుందనే భావనతో జీవించడం, ప్రేమ ఎనర్జీతో మిర్రర్ వర్క్ చేయడం, లైక్ నేను ప్రేమను రాబట్టే అర్హురాలిని, ప్రేమ నా లోపలే మొదలవుతుంది, ఇలా మిర్రర్ వర్క్ చేయడము. ఇలా ఎప్పుడైతే మీరు ప్రవర్తిస్తారో అప్పుడు ఇది నిజమవడం జరుగుతుంది. ఇది నిజమైన మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్. మీరు ప్రేమలో ఫీల్ అవుతున్నప్పుడు మీరు ప్రేమకు మ్యాగ్నెట్ అవుతారు. మూడవది let go. ఆ వ్యక్తిని యూనివర్స్కి అప్పగించండి. ఒకరిని మీరు ప్రేమిస్తున్నారు అంటే వారు తిరిగి రావాలి అనే బిగుసుకున్న కోరిక అంటే అటాచ్మెంట్ యూనివర్స్ దృష్టిలో ఫియర్ బేస్డ్ ఫ్రీక్వెన్సీ అట్రాక్ట్ చేస్తుంది. అంటే అది స్టాప్ అవుతుంది. అండ్ మీరు బిగుసుకున్న కోరికని అతను ఎప్పుడు వస్తాడు, ఇంకా రాలేదేంటి, ఇంకా మాట్లాడలేదేంటి, ఇలాంటివి మీరు వ్యక్తపరిచినప్పుడు, ఆలోచిస్తున్నప్పుడు యూనివర్స్ మీలో ఉన్న ఫియర్ ఫ్రీక్వెన్సీని మాత్రమే తీసుకుంటుంది. అందుకు బదులుగా మీ కోరికను చెప్పి ఆయన లేదా ఆమె తిరిగి రావాల్సిందే అనే బలవంతం చేయకుండా యూనివర్స్ చేతుల్లో పెట్టండి. ఎందుకు అంటే యూనివర్స్కి తెలుసు ఎవరు మీకు సరైన వ్యక్తి, ఎప్పుడు వాళ్ళు రావాలో, మీరు డిజర్వింగ్ అయిన ప్రేమని ఎక్కడి నుంచి ఇవ్వాలో యూనివర్స్కి తెలుసు. అందుకే మీరు let go చేసినప్పుడే నిజమైన మేనిఫెస్టేషన్ మొదలవుతుంది. సో ఫైనల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీరు ఒక రిలేషన్లో కావాల్సింది భద్రత, సత్యమైన ప్రేమ, పరస్పర గౌరవం. అదే మీరు ముందే ఫీలింగ్ లెవెల్లో ఫీల్ అవ్వండి, అదే ఫ్రీక్వెన్సీలో ఉండండి. ఇవన్నీ మీ ఎనర్జీలో ఉన్నప్పుడు యూనివర్స్ అదే ఎనర్జీకి మ్యాచ్ అయ్యే వ్యక్తిని తీసుకొస్తుంది. మరి ఈ లవ్ మేనిఫెస్టేషన్ గురించి సైంటిఫిక్ ఇన్సైట్స్ ఏంటో చూద్దాం. హార్ట్ బ్రెయిన్ కోహరెన్స్. మనం ప్రేమ అనే భావనలో ఉన్నప్పుడు మన హృదయం, మెదడు ఒకే ఫ్రీక్వెన్సీలో రెజోనేట్ అవుతాయి. దీన్ని లవ్ ఫ్రీక్వెన్సీ అంటాం. దీన్నే ప్రముఖంగా five hundred and twenty eight హెడ్జెస్లో మనం కొలుస్తాం. ఈ ఫ్రీక్వెన్సీ మన ఎనర్జీ ఫీల్డ్లో ఎక్స్పాండ్ అవుతుంది. మన జీవితంలో మన భావాలకు అనుగుణంగా వ్యక్తులను ఆకర్షిస్తుంది. లా ఆఫ్ అట్రాక్షన్లో లవ్ అట్రాక్షన్ ప్రాసెస్ని చూద్దాం. Step number one, write a love letter to universe. యూనివర్స్కి ఒక లవ్ లెటర్ రాయండి. ఏ విధంగా అంటే మీరు ఏ విధమైన సంబంధం కోరుకుంటున్నారో ఆ సంబంధాన్ని వివరించండి. లైక్ అతని లక్షణాలు ఎలా ఉండాలి, అతని ప్రేమ ఎలా ఉండాలి, అతను మిమ్మల్ని ఎలా గౌరవిస్తున్నాడు, ఎలాంటి గౌరవాన్ని మీరు అతని నుంచి పొందాలనుకుంటున్నారు. ఎయిదర్ అది ఉమెన్ అయినా కావచ్చు లేదా జెంట్ అయినా కావచ్చు. మీరు ఎలాంటి ప్రేమ కోరుకుంటున్నారో దాని గురించి వివరించండి.
Step number two, visualization. రోజు ఫైవ్ మినిట్స్ మీరు ఆ వ్యక్తితో కలిసి ఉన్నట్లుగా ఊహించండి. లైక్ ఆ మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి కన్వర్జేషన్స్ ఎలా ఉంటాయి అనేది ఫీల్ అవ్వండి. మీరిద్దరూ వాక్ చేస్తున్నట్లు విజువలైజ్ చేయండి. లాఫింగ్, మీ ఇద్దరు కలిసి నవ్వుకుంటున్నప్పుడు విజువలైజ్ చేయండి. అతను మీపై కేర్ చూపిస్తున్నప్పుడు అది కూడా విజువలైజ్ చేయండి. ఇలా just five minutes everyday visualize చేయడం ద్వారా ఆ పర్సన్ చాలా పాజిటివ్గా మారి మీ లైఫ్లోకి రావడం జరుగుతుంది. And step number three, daily five minutes affirmations. So five times చెప్పండి, సరిపోతుంది. నేను త్రీ అఫర్మేషన్స్ మీకు ఇస్తున్నాను, వాటిని ఫాలో అవ్వండి. నేను ప్రేమను ఆశించడానికి యోగ్యుడిని. నా ప్రేమ నేను కోరుకున్నంతగా ఆనందాన్ని ఇస్తుంది. నాకు కావలసిన ప్రేమ నా వైపు దూసుకొస్తుంది. ఈ త్రీ అఫర్మేషన్స్ని ఎవ్రీడే ఫైవ్ టైమ్స్ రిపీట్ చేయండి. డే మొత్తంలో ఫైవ్ టైమ్స్. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ అఫర్మేషన్, నేను ప్రేమను ఆశించడానికి యోగ్యుడిని. రెండో అఫర్మేషన్, నా ప్రేమ నేను కోరుకున్నంతగా ఆనందాన్ని ఇస్తుంది. మూడవ అఫర్మేషన్, నాకు కావలసిన ప్రేమ నా వైపు దూసుకొస్తుంది. ఈ అఫర్మేషన్స్ని విత్ ఫీలింగ్ యాడ్ చేసి కనెక్ట్ అవ్వండి. Then మీకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. Step number four, trust and release. ఎంత బలంగా కోరుకున్నా దాన్ని మీరు కంట్రోల్ చేయాలని చూస్తే మాత్రం యూనివర్స్ మీ దగ్గర ఉండేటువంటి ఫియర్ ఫ్రీక్వెన్సీనే తీసుకుంటుంది. మనం ఎప్పుడైతే కంట్రోల్ చేయాలని చూస్తామో అప్పుడు మనం మన లోపల ఫియర్ని పెంచుకుంటాం. కాబట్టి మీరు ఎంత మంచి కోరిక కోరుకున్నా, ఎంత బలంగా కావాలని కోరుకున్నా సరే ఒక్కసారి యూనివర్స్తో మీరు కన్వే చేసిన తర్వాత దాన్ని మర్చిపోండి. దాని గురించే పదే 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 సెర్చ్ చేయకండి. లైక్ ఒక ప్రెగ్నెన్సీ లేడీ ఉంది అనుకోండి, so pregnant lady day one ఎలా ఉన్నాడు, డే టూ ఎలా ఉన్నాడు, డే త్రీ ఎలా ఉన్నాడు అని డైలీ వెళ్ళి బేబీని చెక్ చేసుకోదు. Because she trust ఏమని, నైన్త్ మంత్లో మంచి బేబీ పుడతాడు అని. ఓకే, లైక్ that మీరు మీ యొక్క కోరిక తీరుతుంది అనేటువంటి నమ్మకంతో ఉండండి. మీరు ఎప్పుడైతే ఎవ్రీడే చెక్ చేస్తూ ఉంటారో అది మీ నమ్మకాన్ని కోల్పోయేలాగా చేస్తుంది. Universe knows best, trust the timing. Okay, and మీరు ఈ మిస్టేక్స్ని అవాయిడ్ చేయండి. Because ఈ మిస్టేక్స్ రిలేషన్షిప్లో అప్లై చేయడం వల్లే చాలా రిలేషన్షిప్స్ అనేవి బ్లాక్లో ఉండిపోతాయి.
Why he she is not loving me అనే వైబ్రేషన్లో మీరు ఉండకూడదు. అంటే ఎందుకు అతను నన్ను లవ్ చేయట్లేదు, లేదా ఎందుకు ఆమె నన్ను లవ్ చేయట్లేదు, సో ఇదే మీరు ఆలోచించడం వల్ల మీరు ఆ వైబ్రేషన్ని ఫీల్ అవుతూ ఉండడం వల్ల లా ఆఫ్ అట్రాక్షన్ని ఇది బ్లాక్ చేస్తుంది. అండ్ ఓవర్ థింకింగ్, ఎక్కువగా ఆలోచించడం, ఈ పర్సన్ నాతో మాట్లాడట్లేదు అంటే వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడా లేదు, ఇలా ఏదైనా కానివ్వండి, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అంటే లా ఆఫ్ అట్రాక్షన్ స్లో అయిపోతుంది. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది అక్కడ మీకు నెగిటివ్గా వర్క్ అవుతుంది. If in case అతను వేరే వాళ్ళతో మాట్లాడకపోయినా మీ ఓవర్ థింకింగ్ వల్ల వాళ్ళకి అది ఎఫెక్ట్ అవ్వచ్చు. అండ్ డిస్పరేషన్, జలసీ, ఇవన్నీ కూడా వాళ్ళని మీరు జలసీగా ఫీల్ అవ్వడం కానివ్వండి, మీతోనే మాట్లాడాలి ఇంకెవరితో మాట్లాడకూడదు, ఇలాంటివన్నీ ఉన్నా కూడా లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ముందుకి వెళ్ళదు, మీకు ఆ పర్సన్ని అట్రాక్ట్ చేసి ఇవ్వదు. ఓకే, ప్రేమ కావాలంటే ముందుగా మీరు మిమ్మల్ని ప్రేమించాలి. మంచి ఫ్రీక్వెన్సీలో ఉంటే ప్రేమ మీ వద్దకు రావడం ప్రారంభమవుతుంది. ప్రేమ ఒక అందమైన ఎనర్జీ. మీరు మీలో ప్రేమను భావించినప్పుడు అదే ఎనర్జీ ప్రపంచానికి పంపిస్తారు. అప్పుడు ప్రేమగా స్పందించడం తప్ప యూనివర్స్కి మార్గమే ఉండదు. అండ్ స్మాల్ ఇన్ఫర్మేషన్ అండి, అప్కమింగ్ సండే మన సబ్స్క్రైబర్స్ కోసం, వ్యూవర్స్ కోసం ఎవరైతే రిలేషన్షిప్ని ప్రాబ్లమ్గా ఫేస్ చేస్తున్నారో సో అటువంటి వాళ్ళందరికీ కూడా ఒక హీలింగ్ సెషన్ కండక్ట్ చేస్తున్నాను, అది కూడా ఫ్రీగా. సో మనకి డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నంబర్ని కాంటాక్ట్ అవ్వండి. సో మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేస్తారు. అండ్ సండే రోజు మీకు లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది ఫ్రీ సెషన్కి. ఓకేనా అండి? Thank you so much అండి. మీరు ప్రేమ ఆకర్షించేందుకు ఈ వీడియో ఉపయోగపడిందా? ఉపయోగపడితే కనుక కామెంట్లో షేర్ చేయండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఇంకా లా ఆఫ్ అట్రాక్షన్ వీడియోస్ని పొందండి.